హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో కొత్త అపార్ట్మెంట్ ఫ్రెండ్స్. ఈ కొత్త అపార్ట్మెంట్ చూడండి ఎంత అందంగా కనిపిస్తుందో. కింద ఫ్లోర్ టైల్స్ చాలా లగ్జరీగా కట్టడం జరిగింది. ఇది రామారావుపేట, కాకినాడ, ఆంధ్రప్రదేశ్. రామారావుపేట అంటే కుళాయి చెరువు పార్క్ ఉంది కదా ఫ్రెండ్స్, ఆ రోడ్లోనే ఈ అపార్ట్మెంట్ అయితే కట్టడం జరిగింది. దీనికి దగ్గరలో ఫేమస్ రెస్టారెంట్ సుబ్బయ్య గారి హోటల్ ఉన్నది ఫ్రెండ్స్. జస్ట్ ఒక 100 అడుగుల్లో నడుచుకుని వెళ్ళిపోయేంత దూరంలో సుబ్బయ్య గారి హోటల్ అయితే ఉంది. చూడండి, ఇందులో 2 BHK మరియు 3 BHK ఫ్లాట్లు కూడా ఉన్నాయి. 2 BHK మరియు 3 BHK ఫ్లాట్లు కూడా ఉన్నాయి. ఈ ఏరియా వచ్చేసరికి చాలా కాస్ట్లీ ఏరియా ఫ్రెండ్స్. ఇక్కడ గజం రేట్ వచ్చేసరికి 1 లక్ష రూపాయల వరకు ఉన్నది. 1,00,000 రూపాయలు ఏంటి, ఇంకా ఎక్కువ కూడా ఉన్నది, 1,20,000 వరకు ఉంది ఫ్రెండ్స్. అలా చూసుకున్నా సరే 3 BHK flat 1450 SFTతో ఉంది. అలాగే 2 BHK flat 1200 SFTతో ఉంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ప్రతి ఫ్లాట్కి కార్ పార్కింగ్ ఉంది. అలాగే అన్డివైడెడ్ షేర్ వచ్చేసరికి 1450 SFTకి అంటే 3 BHKకి 59 గజాలు ఇస్తున్నారు అన్డివైడెడ్ షేర్. అలాగే 2 BHKకి అయితే 55 గజాలు ఇస్తున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం చూసేదంతా సెల్లారు. అలాగే ఇది సైటు చాలా పెద్ద సైటు, మంచి ప్రైమరీ లొకేషన్లో అయితే ఈ అపార్ట్మెంట్ కట్టడం జరిగింది. లిఫ్ట్ సదుపాయం కూడా ఉంది, అలాగే జనరేటర్ సదుపాయం కూడా ఉంది. 24 గంటలు సెక్యూరిటీ ఉండే ఏరియా. కాకినాడకి ఒక బ్యాక్ బోన్ అని చెప్పచ్చు రామారావుపేట అంటే. చూడండి, కింద ఫ్లోరింగ్ టైల్స్ మంచి గ్లోయింగ్ టైల్స్ వేయడం జరిగింది. అంటే చూస్తానే ముచ్చటగా ఉంది అంత బాగా. అలాగే కన్స్ట్రక్షన్ కూడా క్వాలిటీ కన్స్ట్రక్షన్ ఫ్రెండ్స్, అసలు ఎక్కడ చెక్కు చెదరదు. కంపల్సరీ 55-60 సంవత్సరాల వరకు ఈ అపార్ట్మెంటు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ చూద్దాము. ఇప్పుడు మనం 1450 SFTతో 3 BHK flat చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది మెయిన్ ఎంట్రన్స్ డోరు.
100 అడుగుల రోడ్డుకి ఆనుకుని అయితే ఉంది. ఇది రామారావుపేట, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఉంది. ఇదంతా హాలు ఫ్రెండ్స్. అంటే యాక్చువల్గా కప్బోర్డ్స్ అయ్యే చేయించుకోవాల్సి ఉంటుంది. ఇదంతా హాలు. ఇది 1450 SFT 3 BHK flat. ఇది మనం ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ చూస్తున్నాము. కాస్ట్ వచ్చేసరికి ఒక SFT 6,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక SFT 6,000 చెప్తున్నారు. ఇది డైనింగ్ కమ్ దేవుడి గది. అలాగే కిచెన్ కూడా చూడండి, ఓపెన్ కిచెను. ఇదంతా కిచెనే ఫ్రెండ్స్. చూడండి ఎంత పెద్ద కిచెన్ ఉందో. అలాగే ఇది బాల్కనీ, అంటే వాషింగ్కి సంబంధించిన బాల్కనీ ఫ్రెండ్స్. ఇది కూడా స్పేస్గానే ఉంది, చాలా స్పేస్ ఫ్రెండ్స్. ఇది ఫ్లాట్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. కప్బోర్డ్స్ మాత్రం చేయించుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ గజం వచ్చేసరికి అన్డివైడెడ్ షేరు 1450 SFT 3 BHK ఫ్లాట్కి 59 గజాలు ఇస్తున్నారు కాబట్టి ఒకవేళ ఇంచుమించు 1,20,000 ఇక్కడ ఉంది గజం. అలా చూసుకుంటే 60 లక్షల పైనే అవుతుంది ఫ్రెండ్స్. వీళ్ళు ఫ్లాట్కి కూడా పెద్దగా కాస్ట్ ఏమీ పెట్టలేదు. మొత్తం వచ్చేసరికి రేటు ఒక SFT 6,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. అలా చూసుకుంటే 90 లక్షల వరకు అవుతుంది. 90 లక్షల వరకు అవుతుంది కాబట్టి మాట్లాడుకునే అవకాశం ఉంది. రేట్ అయితే తగ్గుతారు, ఖచ్చితంగా ఖచ్చితంగా తగ్గుతారు. అంటే 59 గజాలు యూడిఎస్కి 1,20,000 చొప్పున చూసుకుంటే 60 లక్షలు అవుతుంది. అలాగే ఫ్లాట్కి ఎంత వేసాడు, ఒక 30 లక్షలు కూడా వేయలేదు. ఫ్లాట్కి 20 లక్షలు వేసాడు అంతే, 20-25 లక్షలు వేసాడు. ఇటువంటి ఏరియాలో అపార్ట్మెంట్ దొరకడం, అందులోని ఫ్లాట్ ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్లు దొరకడం బాగా ఎంతో ట్రై చేస్తున్నా కానీ దొరకవు ఫ్రెండ్స్. అలాంటిది మంచి ఏరియాలో అయితే దొరుకుతున్నాయి. కావాలి అనుకుంటే మాత్రం వెంటనే సంప్రదించండి. Limited offer friends. ఇప్పుడు రేట్లు కూడా తగ్గే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూసాము. చూడండి బెడ్రూమ్ సైజెస్ చాలా పెద్ద సైజెస్. మాస్టర్ బెడ్రూమ్ చూసాము. తర్వాత ఇంకోటి చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చూస్తున్నాం ఇప్పుడు. బెడ్రూమ్ సైజెస్ కూడా చాలా పెద్ద సైజెస్ ఫ్రెండ్స్. మనకి నచ్చిన మంచాలు వేసుకోవచ్చు, ఏది కావాలంటే అది చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఒక్కొక్క బెడ్రూమ్లో అంత స్పేస్ ఎక్కువ ఇచ్చారు బెడ్రూమ్స్కి, ప్రయారిటీ ఎక్కువ బెడ్రూమ్స్కి ఇచ్చారు. తర్వాత హాల్ కూడా ఎంత పెద్ద హాల్ ఇచ్చారో చూశారు కదా మీరు.
ఇప్పుడు మూడో బెడ్రూమ్ కూడా చూద్దాము. మూడో బెడ్రూమ్కి గెస్ట్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఆ బెడ్రూమ్ రెండు అటాచ్డ్ బాత్రూమ్లు, మొత్తం మూడు బెడ్రూమ్లకి అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి. అలాగే ఇది రెండో బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్. ఇది బాత్రూమ్ చూడండి ఎంత పెద్ద స్పేస్ ఇచ్చారు, స్పేస్ బాత్రూమ్. అలాగే మూడో బెడ్రూమ్ చూస్తున్నాము. ఈ మూడో బెడ్రూమ్ గెస్ట్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఈ బెడ్రూమ్ నుంచి రోడ్ సైడ్కి ఒక బాల్కనీ ఉంది. అదిగోండి చూడండి బెడ్రూమ్ ఎంత పెద్ద సైజ్ ఇచ్చాడో. మూడో బెడ్రూమ్ కూడా 1450 SFT. ఒక SFT cost వచ్చేసరికి 6,000 చెప్తున్నారు. అలా చూసుకుంటే 90 లక్షల వరకు అవుతుంది. ఇక్కడ గజం వచ్చేసరికి 1,20,000 ఉంది. అలా చూసుకుంటే 60 లక్షల పైనే అవుతుంది. ఫ్లాట్కి కూడా పెద్దగా కాస్ట్ వేయలేదు, అయినా సరే రేటు తగ్గుతారు. 90 లక్షల వరకు అవుతుంది కాబట్టి రేటు తగ్గుతారు. రేటు కోసం ఇబ్బంది పడద్దు. ఇటువంటి ఏరియాలో దొరకడం చాలా కష్టం. ఇది రోడ్ సైడ్ బాల్కనీ ఫ్రెండ్స్. చూడండి చుట్టుపక్కల అన్ని పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ అన్నీ ఉన్నాయి. మంచి క్వాలిటీ ఏరియా ఇది, లగ్జరీ ఏరియా. అలాగే అన్నిటికీ అందుబాటులో ఉండే ఏరియా. హాస్పిటల్స్ కానీ, స్కూల్స్కి కానీ, కాలేజెస్ కానీ అన్నీ జస్ట్ ఒక అర కిలోమీటర్ దూరంలోనే అన్నీ అందుబాటులో ఉండే ఏరియా ఏది అనేసి అంటే కాకినాడ రామారావుపేట. ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలి అనుకుంటే ఒకసారి క్యాజువల్ విజిట్ చేయండి. వచ్చి చూస్తే మీకు ఈ ఏరియా యొక్క విలువ తెలుస్తుంది. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదిస్తే దగ్గరుండి తీసుకుని వెళ్ళి చూపిస్తాము. Please subscribe.